గవర్నమెంట్ జాబ్ కోసం కొన్ని సంవత్సరాలు, అంటే కానిస్టేబుల్ జాబ్ కోసం, ఎస్ఐ జాబ్ కోసం, బ్యాంక్ జాబ్ కోసం కొన్ని 4 years coaching, 5 years coaching తీసుకుంటున్నారు సార్. కానీ చాలా ఇప్పుడు మనకి ఇండియాలో చూస్తే ఇప్పుడు సుందర్ పిచాయ్ గారు కానీ, లేకపోతే సత్యనారాయణ గారు కానీ, ఇలా ఎంతో కొన్ని లక్షల మంది అబ్రాడీలు కానీ ఇండియాలో కానీ టాప్ కంపెనీస్లో మంచి ప్యాకేజీలు తెచ్చుకుంటున్నా సరే, ఇప్పటికి కూడా సాఫ్ట్వేర్ రంగంలో కోచింగ్ తీసుకున్న వాళ్ళ లిమిట్ సంఖ్య కంటే కూడా, so non software, not only software sir, private రంగంలో కాకుండా ప్రభుత్వ రంగం అంటే ఇప్పుడు పడని నోటిఫికేషన్ కోసం కొన్ని సంవత్సరాలు వెయిట్ చేసేటటువంటి యువత, వాళ్ళ తల్లిదండ్రులు అలాగే ఉన్నారు. సో దీని మీద మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు సార్?
దానికి ఒక రీజన్ కూడా ఉంది. ఎందుకంటే వారు చదివిన ఎడ్యుకేషన్ సిస్టము ఆ రకంగా వాళ్ళని ఎంటర్ప్రినర్గా తయారు చేయదు. తర్వాత గవర్నమెంట్ సెక్టార్లో ఒక lower social and economic category నుంచి వచ్చిన వ్యక్తి ఒక రకమైన స్టెబిలిటీ కోరుకుంటాడు. ఎందుకంటే జీవితంలో రిస్క్ అవర్షన్ ఎక్కువ ఉంటుంది. అంటే risk loving and risk aversion and risk neutral, మూడు రకాల సైకాలజీ ఉంటారు. సో ఎవరైనా ఆ రిస్క్ ఎలా తీసుకుంటారంటే వారికి ఏది సెట్ అవుతుంది, దాన్ని ఎకనామిక్స్లో rational decisions in the interest of one's own అని, rational decisions in one's own interest అని. అంటే ఒక వ్యక్తి తనకు ఏది ప్రయోజనకరమైన ఒక హేతుబద్ధత ఆధారంగా ఆలోచన తీసుకుంటారు. ఇక టోక్యో ఒలింపిక్స్లో లాస్ట్కు ఇద్దరు క్రీడాకారులు గోల్డ్ మెడల్కు అథ్లెటిక్స్లో పోటీ పడతారు. వారు చివరి వరకు కూడా పోటీ పడ్డాక లాస్ట్కు వాళ్ళు జడ్జిలకు ప్రపోజల్ పెడతారు, మేము షేర్ చేసుకోవచ్చా ఈ గోల్డ్ మెడల్ అని. అంటే రిస్క్ తీసుకోలేము, ఇంకా ఇద్దరిలో ఎవరికో ఒక్కరికే వస్తుంది గోల్డ్ మెడల్ కనుక. సో అందువల్ల ఈ రిస్క్ అవర్స్ బిహేవియర్ అని ఉంటుంది. సో ఈ ఎకానమీ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రీత్యా ఒక relatively lower level of social and economic స్థాయి నుంచి వచ్చిన వారికి ఒక రకమైనటువంటి ప్రశ్న ఎదురవుతుంది. సో ఈ రిస్క్ తీసుకోగలనా నేను? ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తాను 2 ఏళ్ళు 3 ఏళ్ళు, 3 ఏళ్ళ తర్వాత అనుకోకుండా నా జాబ్ రాదు, అప్పుడు ఏంటి పరిస్థితి? 6 నెలలు శాలరీ రాదు, ఏడాది శాలరీ రాదు. సో ఎప్పుడు జాబ్ పోతుందో ఎకానమీలో అనే టెన్షన్. అందువల్ల lower and social and economic areas background నుంచి వచ్చిన వారు సాధారణంగా స్టేబుల్ జాబ్ కోరుకుంటారు. అది తక్కువైనా స్టేబుల్ జాబ్ కోరుకుంటారు. అంటే they are risk averse behaviour అని చెప్తారు. So better social and economic background ఉన్న వాళ్ళు they love to take risk, వాళ్ళు రిస్క్ లవింగ్ బిహేవియర్ చూపెడతారు. అలాగే ఇంకొక తాము ఆ రకమైనటువంటి మానసిక స్థితికి రెడీ కావాలి. అంటే ప్రైవేట్ రంగంలో ఉండే నిరంతర పోటీని తట్టుకొని నిలబడగలగాలి. కానీ యూత్కి అర్థం కావాల్సిందంటే దాని ప్రయోజనం కూడా ఉంది. నిరంతర పోటీని తట్టుకొని నిలబడగలిగితే నీ గ్రోత్ అద్భుతంగా ఉంటుంది, నీ ఆపర్చునిటీస్ అన్లిమిటెడ్గా కూడా ఉంటాయి. అయితే అది అందరికీ ఉంటాయా? సో టెక్నాలజీ ల్యాడర్లో ఏం జరుగుతుంది అంటే Lower end of technological spectrum యొక్క లోయర్ ఎండ్లో ఉన్న వాళ్ళ టాలెంట్ అనేది ఇర్రెలవెంట్ అవుతుంది. టెక్నాలజీ అప్గ్రేడ్ అవుతున్న కొద్దీ లోయర్ లెవెల్ ఆఫ్ టాలెంట్ అనేది ఇర్రెలవెంట్ అవుతూ ఉంటుంది. హయ్యర్ లెవెల్ ఆఫ్ టాలెంట్కు డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. సో ఒక పెద్ద ఇన్ఈక్వాలిటీ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు మా జర్నలిజం రంగంలోనే తీసుకుంటే కంప్యూటర్ రాకముందు ప్రూఫ్ రీడర్లు ఉండేవాళ్ళు, వాళ్ళు ఎగిరిపోయారు ఇప్పుడు. సో ఇలా ఎనీ టెక్నాలజీ, మీరు ఇప్పుడు బ్యాంక్లో కంప్యూటర్లు రాకముందు ఆర్డినరీ జాబ్ చేసేవారు ఇప్పుడు అవసరం లేదు, కంప్యూటర్ చేస్తుంది. ఇప్పుడు Artificial Intelligence, ఆటోమేషన్ వచ్చాక రొటీన్ జాబ్స్కు ఇర్రెలవెంట్ అవుతారు. అందువల్ల ఎప్పుడు కూడా తమ స్కిల్ సెట్లో లోయర్ ఎండ్లో ఉన్న వాళ్ళు వారు భయపడుతూ ఉంటారు, మేము ఇర్రెలవెంట్ అయిపోతామని. కానీ దానికి ఆన్సర్ ఏంటంటే వాళ్ళు టెక్నాలజీ అప్గ్రేడ్ చేసుకోవాలి, ఆ రకమైన ఎంటర్ప్రైజ్ వారిలో ఉండాలి. ఇప్పుడు నేను ఇప్పటికీ కూడా నిరంతరం నాకున్న సామర్థ్యాన్ని అప్డేట్ చేసుకుంటూ ఉంటాను. నేను ఒకప్పుడు పత్రికలకే రాశాను, తర్వాత టెలివిజన్లోకి వచ్చాను, తర్వాత ఇంటర్నెట్ యుగం వచ్చాక ఆన్లైన్ వెబ్సైట్లకు రాయడం మొదలుపెట్టాను. ఇప్పుడు సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. రేపు భవిష్యత్తులో బహుశా మెటావర్స్లోకో, Artificial Intelligence ప్రపంచంలోకో, Generative AI ప్రపంచాన్ని కూడా ఎంబ్రేస్ చేయాలనేది నా కోరిక. సో నిరంతరం మనము అప్గ్రేడ్ కావాలి, ఆ మెంటాలిటీ మనము ఎడ్యుకేషన్ సిస్టంలోనే కల్పించాలి. అన్ఫార్చునేట్లీ వారికి ఉన్న సామాజిక ఆర్థిక నేపథ్యం వల్ల ఆ రకమైన మైండ్ సెట్, ఆ రకమైన స్కిల్ సెట్ ఈ రెండు ఉండవు. ఉండనప్పుడు ఏం చేస్తారు అంటే గవర్నమెంట్ జాబ్స్ అయితేనే సేఫ్, కానిస్టేబుల్ అయినా ఇప్పుడు మన ఇంజనీరింగ్ అభ్యర్థులు 10వ తరగతి ఎలిజిబిలిటీ ఉండే పోస్టులు కూడా అప్లై చేస్తున్నారు. సో విఆర్ఏలు, విఆర్ఓలు, కానిస్టేబుళ్ళు, 10th intermediate qualification సరిపోయే పోస్టులకు కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ చేస్తున్నారు. కారణం ఏంటి అంటే వారికి ఆ ధైర్యం లేదు, ఆ స్కిల్ సెట్ లేదు. సో ఇంజనీరింగ్ చేసేవాడికి ఎన్నడూ జీవితంలో జీమెయిల్ వాడనోడు కూడా ఉంటాడు. ఆశ్చర్యపోతుంది, గూగుల్ డ్రైవ్ తెలుసా అంటే తెలియదు, జీమెయిల్ వాడినావా అంటే వాడలే. సో మరి ఇంజనీరింగ్ చేసి ఒక జీమెయిల్ వాడకుండా గూగుల్ డ్రైవ్ అంటే ఏంటో తెలియకుండా ఇంజనీరింగ్ డిగ్రీలు వస్తున్నాయి. అంటే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఆ స్థాయికి దిగజారింది మనకు. మన ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లోనైతే కనీస నైపుణ్యాన్ని, బేసిక్ టెక్నాలజీ కూడా నేర్పకుండా ఇంజనీరింగ్ డిగ్రీలు ఇచ్చేస్తాను. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ధైర్యం చేయరు, మేము ప్రైవేట్ రంగంలో ఎంటర్ అయితే మా పరిస్థితి ఏంటి. అందువల్ల ఆ స్కిల్ సెట్ డెవలప్ చేయగలగాలి. ఆ స్కిల్ సెట్ డెవలప్ అయితే ఆటోమేటిక్గా మైండ్ సెట్ డెవలప్ అవుతుంది. సో దాంతోపాటు కమ్యూనికేషన్ స్కిల్, మీకు టెక్నాలజీ రంగంలో, ప్రైవేట్ రంగంలో especially language skills, soft skills develop కావాలి. ఇవన్నీ అసాధ్యమేం కాదు. ఇవి మీకు ఈ స్కిల్ సెట్ డెవలప్ చేసుకుని మైండ్ సెట్ డెవలప్ చేసుకుంటే వచ్చే ప్రయోజనం చాలా రెట్లు ఎక్కువ. సో అందువల్ల ఆ ప్రయోజనం మీకు ఒక ఎవరేజ్ గవర్నమెంట్ ఎంప్లాయీతో పోలిస్తే ప్రైవేట్ రంగంలో కూడా సగటున అదే టాలెంట్ ఉన్న వ్యక్తి అంతకన్నా ఎక్కువ సంపాదిస్తున్నారు. అయితే గవర్నమెంట్లో ఉండే స్టెబిలిటీ కొరకు, గవర్నమెంట్లో ఉండే కంఫర్ట్ కొరకు గవర్నమెంట్ వైపు వెళ్తున్నారు తప్ప, అయితే ఈ ప్రైవేట్ సెక్టార్లో అయితే నీకు 12 గంటలు కూడా పనిచేయాలి. సో చాలా IT కంపెనీల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చాక అసలు టైమే ఉండలేదు, no limit to the time. So అలా పని చేయించుకుంటారు, రాత్రి 12 దాకా కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీకు అదే గవర్నమెంట్లో అయితే మార్నింగ్ 10, 10:30కి వెళ్తే మళ్ళీ 4:35 బయటపడచ్చు. సో ఈ కంఫర్ట్ కోరుకుంటున్నారు, కానీ దాని కాస్ట్ ఎంత అనేది అర్థం చేసుకోవాలి. దాని కాస్ట్ ఏంటి? నీ గ్రోత్ ఆగిపోతుంది, నీ ఎకనామిక్ ఆపర్చునిటీస్ ఆగిపోతున్నాయి. ఇప్పుడు నేను యూనివర్సిటీ ప్రొఫెసర్గా నేను సాధించిన దాంతో పోలిస్తే నేను ప్రొఫెషనల్గా బయట సాధించిన చాలా ఎక్కువ. అందువల్ల ఆ రకమైన ఆపర్చునిటీ నాకు ఎలా వచ్చాయి? నాకున్న టాలెంట్ వల్ల వచ్చాయి. నేను యూనివర్సిటీ ప్రొఫెసర్లు చాలామంది ఉన్నారు, రాలే కదా అందరికీ.
అవును,
సో అందువల్ల మన టాలెంట్ కనుక పెంచుకోగలిగితే, స్కిల్ సెట్ డెవలప్ కావాలి, మైండ్ సెట్ మారాలి. అప్పుడు నీకు కార్పొరేట్ రంగంలో, ప్రైవేట్ రంగంలో కూడా విస్తృతమైన అవకాశాలు వస్తాయి. అయితే దానికి ప్రిపేర్ అయి ఉండాలి. You have to always compete. No, you can never lag behind. You cannot have the luxury of lagging behind. So అది వీళ్ళకి చేయగలగాలి. సమస్య ఏంటంటే టెక్నాలజీ రంగంలో కూడా నేను గమనించింది, వాళ్ళు ఏదో ఒక సాఫ్ట్వేర్ నేర్చుకుంటారు, ఇక దానిపైనే ఉంటారు, ఇంకో అదనంగా నేర్చుకోరు, కొత్తగా ఆలోచించరు. సో ఇన్నోవేట్ కారు, డెవలప్ కారు. అప్పుడు ఏమవుతుంది, నీకు ఏదో ఒక రిసెషనో ఏదో ఒకటి కాస్తంత మార్కెట్ ఒడిదుడుకులు వస్తే ఉద్యోగాలు ఎగిరిపోతాయి. ఉద్యోగాలు ఎవరు ఎగిరిపోతాయి? నీ వల్ల ఆ కంపెనీ రిలవెన్స్ పరిమితంగా ఉన్నప్పుడు నీ ఉద్యోగం ఎగిరిపోతుంది. నీ వల్ల కంపెనీ రిలవెన్స్ పెరుగుతున్న కొద్దీ నీ ఉద్యోగం పోదు. ఇప్పుడు అందుకే మీరు ఇంత రిసెషన్ అని చెప్తున్నా కూడా అందరు IT ఉద్యోగాలు ఎందుకు పోతున్నాయి? పోవడం కాదు, వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు సార్, తెచ్చుకుంటున్నారు సార్.
ఒకటికి రెండు కాదు మూడు ఉద్యోగాలు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. సో ఇది ఇప్పుడు అమెరికాలో ఉన్నారు, అమెరికాలో ఉన్న వారికి ఉద్యోగాలు పోతున్నాయి, పెద్ద ఎత్తున రిట్రెంచ్మెంట్ అంటున్నారు, నిజమే. కానీ అదే సమయంలో నా my own experience, నా కొడుకే ఉన్నాడు గూగుల్లో, వాడు ఈ మధ్య సీనియర్ మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. ఎట్లా వచ్చింది మరి? ఇదే గూగుల్లో పంపించిన వాళ్ళని కూడా ఉన్నారు మళ్ళీ.
అవును సార్. అవును సార్.
అంటే ఎవరు పంపించిన వాళ్ళు నిజం, ప్రమోషన్ వస్తున్న వాళ్ళు నిజం.
అవును సార్.
సో మనం ఏం చేస్తామంటే పంపించిన వాళ్ళని చూస్తాం, ప్రమోషన్ వచ్చిన వాళ్ళని చూడం.
అవును సార్.
అందువల్ల గూగుల్లో అందరినీ పంపితే గూగుల్ కంపెనీ ఎందుకు నిలబడుతుంది? నిలబడదు, అది వాళ్ళు తీస్తారు కదా.
అవును సార్. అవును,
సో అందువల్ల ఏ కంపెనీ అయినా రిసెషన్ అయినా ఏదైనా, if you are highly skilled nothing can happen. If you are highly skilled nothing can happen.
Correct sir.
కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే if you are low skill, అప్పుడు మాత్రం నీకు ఈ మార్కెట్ ఒడిదుడుకులు తప్పవు. ఎందుకంటే మార్కెట్ ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. So market is always volatile. So ఆ మార్కెట్కున్న స్వభావం, దానికి నీవు తప్పు మార్కెట్ ఎకానమీది అనుకుంటావు. ఎకానమీని నువ్వేం మార్చలేవు, కానీ నిన్ను నువ్వు మార్చుకోవచ్చు కదా. So if you get every turn the disadvantage into advantage అంటే తత్వవేత్త. నిజంగానే 6 నెలలు నీకు ఉద్యోగం పోయింది, బెంచ్ మీద ఉన్నావు, learn the new skill. So నేను ఇప్పుడు రిటైర్ అయ్యాను, రిటైర్ అయినాక నేను నిద్రపోతే ఏముండదు.
అంతే సార్.
నేను రిటైర్ అయినా కూడా 16 గంటలు పనిచేస్తున్నాను, ఎంజాయింగ్ వర్క్. సో నాకేమి అలసట లేదు.
చిరాకు లేదు, ఏది లేదు కదా. And I'm rewarded for that. నేనేమీ త్యాగాలు చేయడం లేదు. I'm suitably కాదు, better rewarded for my work. So అందువల్ల అల్టిమేట్గా if you are on the move, నీవు పరిగెత్తేవాడు ఎప్పుడూ వెనకబడాడండి, ఆగిన వాడే వెనకబడతాడు.
కరెక్ట్.
పరిగెత్తే స్వభావం నీలో పెంచుకుంటే నీవు బ్రహ్మాండ అభివృద్ధి అవుతుంది. ప్రభుత్వ రంగంలో వచ్చే సమస్య అంటే పరిగెత్తే స్వభావానికి, ఆగిపోయిన స్వభావం ఉండేవాడికి, వెనక్కు వెళ్ళే స్వభావం ఉండేవాడికి మధ్య తేడా లేదు. అందరికీ జీతం అదే, అందరికీ ప్రమోషన్ అదే సమయంలో. కానీ ప్రైవేట్ రంగంలో నీకు పరిగెత్తే స్వభావమే ఉంటే ప్రపంచమే నీ చేతిలోకి వస్తుంది, ఆకాశమే నీకు అద్దవుతుంది.